నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. పాత బస్తీలో హిందూ మైనర్ అమ్మాయిలే టార్గెట్ గా డ్రగ్స్ రాకెట్ పంజా నడుస్తోంది. పాత బస్తీలో మజ్లీస్ అండతో డ్రగ్స్ రాకెట్ హిందూ మైనర్ అమ్మాయిల్ని టార్గెట్ చేసి కిడ్నాప్, అత్యాచారాలు చేస్తూ వాళ్ళ జీవితాలు నాశనం చేస్తున్నాయని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay kumar సంచలన వ్యాఖ్యలు చేశారు. మరి ఇంత జరుగుతున్నా పాత బస్తీ పోలీసులు కనీసం విచారణ జరపడం లేదని మండిపడుతున్నారు.
కేరళ ఫైల్స్ సినిమాలో ఎలాంటి దారుణాలు జరిగినాయో ఇవాళ హైదరాబాద్ ఫైల్స్ సినిమా తీసేంత స్థాయిలో ఇవాళ దారుణాలు ఇలా చార్మినార్ ప్రాంతంలో జరుగుతున్నాయి. పాత బస్తీలో కొన్ని స్కూల్స్ను, ముఖ్యంగా హిందువుల యొక్క స్కూల్స్, హిందూ అమ్మాయిలు ఎక్కువగా చదివే స్కూల్స్, కాలేజ్ టార్గెట్ చేసుకొని ఒక డ్రగ్స్ ముఠా, ముస్లిం యువకులకు సంబంధించి ఒక డ్రగ్స్ ముఠా పద్నాలుగు, పదిహేను, పదహారు సంవత్సరాల యొక్క మైనర్ అమ్మాయిలను ట్రాప్ చేసి వాళ్ళ జీవితాలను సర్వనాశనం చేస్తున్నటువంటి దారుణ సంఘటనలు ఇవాళ ఈ చార్మినార్ ప్రాంతంలో జరుగుతున్నాయి. ముస్లిం అమ్మాయిలు ఎక్కువగా చదివే స్కూల్స్ టార్గెట్ కాదు, వాళ్ళంతా ప్రశాంతంగా చదువుకుంటున్నారు, వాళ్ళు చదువుకోవాలి, మాకు ఇబ్బంది అవుతుంది అలా. కానీ ఎక్కడనైతే హిందువుల యొక్క స్కూల్స్ ఉన్నాయో, హిందూ అమ్మాయిలు ఎక్కువగా ఉన్నటువంటి స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయో వాటిని టార్గెట్ చేస్తున్నారు. ఇట్లా వందల మంది అమ్మాయిలు ఇవాళ అమ్మాయిలను ఈ రాకెట్ తీసుకుపోయి అన్ని రకాలుగా వాడుకొని ఏ విధంగా ఇబ్బంది పడుతుందో ఆలోచించాల్సిన అవసరం ఉంది. దీనికి సపోర్ట్ ఎవరు? పోలీస్. ఏ ఎఫ్ఐఆర్లో కూడా వాళ్ళ పేర్లు అలీ aadil alias Aziz అని చెప్పి ఇక్కడ ఏ ఎఫ్ఐఆర్ పేరు లేదు. బాజాబ్తా అమ్మాయిల పేర్లు చెప్తున్నారు, కానీ ఎఫ్ఐఆర్లో ఏ ఒక్క వ్యక్తి పేరు లేదు. ఇన్ని సంఘటనలు జరిగితే ఎఫ్ఐఆర్ చేస్తున్నారు, ఎఫ్ఐఆర్ క్లోజ్ చేస్తున్నారు, ఎఫ్ఐఆర్ చేస్తున్నారు, క్లోజ్ చేస్తున్నారు, ఒక్కరి మీద యాక్షన్ లేదు, ఒక్కరిని అరెస్ట్ చేయాలి. ఈ కుట్రలు కుతంత్రాలు చేసే ఫాల్తనా కొడుకులకు ఒక హెచ్చరిక జారీ చేయడానికి, అరే మీకు పోలీస్ మీ వైపున్నా, ఈ ప్రభుత్వం మీ వైపున్నా, ఎంఐఎం పార్టీ మీ వైపున్నా, మేము మిమ్మల్ని అడ్డుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి, హిందూ సమాజాన్ని కాపాడడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఒక హెచ్చరిక జారీ చేయడానికి పక్కా పాత బస్తీలో హిందూ యువకులు అందరూ కూడా కవాతు పక్కా నిర్వహిస్తాం. ఇది జరిగి తీరుతుంది. ఆ అవకాశం మాకు ఇయ్యొద్దని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తున్నాను. వందల మంది అమ్మాయిల జీవితాలను నాశనం చేస్తే రాష్ట్ర ముఖ్యమంత్రిని ఇంటెలిజెన్స్ ఏమైంది? నాతోని పాత బస్తీని కాపాడడం కాదు అని రాష్ట్ర ముఖ్యమంత్రి స్పష్టమైన చేయమని చెప్పండి. బెంగాలీ హిందూ అమ్మాయిలను కాపాడడం కోసం, బెంగాలీ హిందూ కుటుంబాలను కాపాడడం కోసం ఇలా అమిత్ షా గారితో మాట్లాడతాం. కేంద్ర ప్రభుత్వం అంత నిర్ణయం తీసుకుంటుంది. పాత బస్తీలో కేంద్ర బలగాలను పక్కా రప్పిస్తాం మేము.
Hyderabad drugs కి అడ్డాగా మారింది. అనేక చోట్ల డ్రగ్స్ కి సంబంధించి పట్టుబడుతున్న విషయాలు వెలుగులోకి వస్తున్న నేపథ్యంలో మీకు ఒక సెన్సేషనల్ విషయం చెప్పనా? ఈ మధ్య నేను తెలుసుకున్నాను, దేశవ్యాప్తంగా ఎలాంటి రోగం లేకున్నా డ్రగ్స్ వల్ల ఐదు వందల యాభైకి పైచిలుకు యువత చనిపోతున్నారట డ్రగ్స్ ప్రభావంతో. ఈ డ్రగ్స్ కల్చర్ అనేది చాలా పెరిగిపోయింది, దీనికి అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఉంది అంటూ ఇప్పటికే చాలా స్వచ్ఛంద సంస్థలతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా దీని మీద నిఘా పెట్టిన నేపథ్యంలో ఇప్పుడు బండి సంజయ్ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారుతున్నాయి. మైనర్ అమ్మాయిల్ని టార్గెట్ చేసి కిడ్నాప్ అత్యాచారాలు చేస్తూ వాళ్ళ జీవితాలను నాశనం చేస్తున్నారు. ఇంత జరుగుతున్నా రాష్ట్ర ప్రభుత్వానికి ఈ విషయం తెలిసినా కూడా మజ్లీస్ కి ఆ తో పొత్తుండడం, మజ్లీస్ ఒత్తిళ్లతోనే చూసి చూడనట్లు వ్యవహరిస్తోందని విమర్శించారు. ఈ మధ్య కాలంలోనే చూసాము, జూబ్లీ హిల్స్ ఎలక్షన్ల నేపథ్యంలో ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ రెడ్ అయినా రావైనా మేము చెప్పినట్టు వినాల్సిందే అని చెప్పడంతో ఆ రాష్ట్రంలో అధికారంలో ఉన్న ఏ పార్టీ అయినా మజ్లీస్ ఒత్తిళ్లకు తలొగ్గక తప్పదు అనే విషయం చాలా క్లియర్ కట్ గా అర్థమైంది. ఈ నేపథ్యంలోనే డ్రగ్స్ కి సంబంధించిన అనేక వ్యవహారం వస్తున్నా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం చూస్తే చూడనట్టు వదిలేస్తుంది అనే విషయాన్ని కూడా చెప్పాము. అంతేకాదు, ఆ హైదరాబాద్ లో ఎంబీబీఎస్ ఒక డాక్టర్, ఎంబీబీఎస్ డాక్టర్ హైదరాబాద్ కి సంబంధించిన వ్యక్తి ఒక టెర్రరిస్ట్ గా ఏటీఎస్ గుజరాత్ కి దొరికి దొరికిపోవడం కూడా ఇప్పుడు సంచలనంగా మారింది. అంటే ఓల్డ్ సిటీలో జరుగుతున్న ప్రతి విషయము నిఘా వర్గాలు వదిలేస్తున్నాయా చూసి చూడనట్టు, నిఘా వర్గాలు పట్టుకోలేకపోతున్నాయా, లేకపోతే మజ్లీస్ ఒత్తిళ్లతోనే ఇవన్నీ బయటికి రాకుండా ఉంటున్నాయా? ఇప్పుడు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ మాట్లాడిన వ్యాఖ్యల తర్వాత ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా నడుస్తున్న చర్చ ఇది. పాత బస్తీలోని హిందూ అమ్మాయిలు అత్యధికంగా చదువుకునే స్కూల్ టార్గెట్ చేస్తూ డ్రగ్స్ ముఠా అరాచకాలు చేస్తున్నాయని, ఇప్పటి వరకు ఇలాంటివి అనేకం జరిగినా ఒక చర్య కూడా తీసుకోలేదన్నారు. తక్షణమే ప్రభుత్వం జోక్యం చేసుకొని యుద్ధ ప్రాతిపదికన డ్రగ్స్ ముఠా అంతు చూసి మైనర్ బాలికల జీవితాలను కాపాడకపోతే పాత బస్తీలోని వేలాది మంది హిందూ యువకులతో రక్షణ దళాలను రంగంలోకి దింపుతామని స్పష్టం చేశారు. అవసరమైతే చట్టానికి లోబడి కేంద్ర దళాలను కూడా పాత బస్తీలో మోహరింపజేయాల్సి ఉంటుందన్నారు. ఇంకా అవసరమైతే తానే స్వయంగా పాత బస్తీలో పాగా వేసి డ్రగ్స్ ముఠా అంతు చూడాల్సి వస్తుందని హెచ్చరించారు. జరగబోయే పరిణామాలకు రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుందన్నారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో బీజేఎల్పీ ఉపనాయకుడు పాయల్ శంకర్, ఎమ్మెల్సీ అంజిరెడ్డి, ఎమ్మెల్యే పాల్వాయి హరీష్, గోషామహల్ అధ్యక్షులు ఉమా మహేందర్, రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి ఎన్వి సుభాష్, రాష్ట్ర నాయకులు జి మనోహర్ రెడ్డి తదితరులతో కేంద్ర మంత్రి బండి సంజయ్ డ్రగ్స్ రాకెట్ అరాచకాలపై మాట్లాడారు. ఇక అందులోని కొన్ని ముఖ్యమైన అంశాల్ని మనం పరిశీలిస్తే తెలంగాణలో హిందూ సమాజం జాగృతం చేయాల్సిన అవసరమైందన్నారు.
పాత బస్తీలోని హిందూ అమ్మాయిలు చదివే స్కూళ్లను టార్గెట్ గా చేసుకుని ఒక డ్రగ్స్ రాకెట్ నడుస్తుందని చెప్పారు. మైనర్ బాలికల జీవితాలను ఆ రాకెట్ నాశనం చేస్తుందన్నారు. పాత బస్తీలో జరుగుతున్న ఘటనలు చూస్తుంటే కేరళ ఫైల్స్ సినిమాను తలపిస్తుందన్నారు. మైనర్ బాలికలే వీరికి టార్గెట్ అని తెలుస్తోంది. మొదట ఈ రాకెట్ ఆ స్కూల్లో ఒక అమ్మాయిని టార్గెట్ చేసి బర్త్డే పేరుతో ముస్లిం అమ్మాయి ఇంటికి పిలిపించి తక్కువ డ్రగ్ డోస్ ఉన్న చాక్లెట్ తినిపిస్తారు. ఆ తరువాత మెల్లమెల్లగా ఆ చాక్లెట్లలో డ్రగ్స్ డోస్ పెంచి వాటిని అలవాటు చేస్తారు. ఆ తరువాత ఆరు రోజుల పాటు ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసి తీసుకెళ్లి అత్యాచారం చేశారు. అమ్మాయి తల్లిదండ్రులు టెన్షన్తో పోలీస్ స్టేషన్కి వెళ్లి ఫిర్యాదు చేస్తే పోలీసులు విచారణ చేయరు. ఫిర్యాదు చేసిన ఒకటి రెండు రోజులకే ఆ అమ్మాయిలను ఇంటి వద్ద వదిలి వెళ్తారు. విచారణ జరపాలని అడిగితే మీ అమ్మాయి ఎట్లాగో వచ్చింది కదా, ఇక విచారణ ఎందుకంటూ కేసును క్లోజ్ చేస్తారు. ఆ తర్వాత కూడా ఆ అమ్మాయిని తీసుకెళ్లి బట్టలిప్పి రేప్ చేస్తూ మొత్తం వీడియో తీశారు. ఎవరికైనా చెబితే ఆ వీడియోని సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తాం, మీ స్కూల్కి పంపుతామని బెదిరించారు. ఇది ఒక అమ్మాయి విషయంలోనే కాదు, ఇలాంటి కేసులు అక్కడ చాలా ఉన్నాయి. సుమారు రెండు దశాబ్దాల కిందట జీవనోపాధి కోసం వెస్ట్ బెంగాల్ నుంచి హైదరాబాద్కి వలస వచ్చిన కొన్ని కుటుంబాలు పాత బస్తీలో కూలీనాలీ చేసుకుని బతుకుతున్నారు. నా పక్కన ఉన్న ఈ ఇద్దరి బిడ్డలను స్థానికంగా ఉండే aadil alias Aziz ముఠా డ్రగ్స్ కి అలవాటు చేసి చివరికి బానిసల్ని చేశారు. ఇరవై ఆరు పది రెండు వేల ఇరవై ఐదున తల్లిదండ్రులు నిద్రిస్తున్న సమయంలో ఇక్కడ కూర్చున్న ఒక తండ్రి మైనర్ కుమార్తెను ఒక డ్రగ్స్ గ్యాంగ్ రాత్రిపూట తీసుకెళ్లారని, మరుసటి రోజు ఉదయం తల్లిదండ్రులు నిద్రలేచేసరికి ఆమె ఇంట్లో లేదని, వెంటనే వెళ్లి పోలీసులకు ఫిర్యాదు చేస్తే పట్టించుకోలేదని, మొన్న పోయింది కదా ఇప్పుడు కూడా వస్తది లేదు, ప్రాణాలతో వస్తే సరిపోతది కదా అంటూ అక్కడి పోలీసులు సమాధానం చెప్పేవారని చెప్పారు, చెప్పి పంపించారన్నారు. చివరికి మా బీజేపీ జిల్లా అధ్యక్షుడు ఉమామహేందర్ రెడ్డి వెళ్లి పోలీసులపై ఒత్తిడి చేసి హెబియస్ కార్పస్ పిటిషన్ వేస్తామని ఒత్తిడి చేస్తే ఆ బాలికను డ్రగ్స్ గ్యాంగ్ పోలీస్ స్టేషన్ పరిసరాల్లో వదిలి వెళ్లారని, ఎవరికైనా చెప్తే మీ తల్లిదండ్రులను చంపేస్తామని ఆ బాలికను బెదిరించారని, ఆ బాలిక ఇంటికి చేరింది, మీ బిడ్డ దొరికింది కదా అని చెప్పి పోలీసులు ఆ కేసుని క్లోజ్ చేశారు. ఎలాంటి ఇన్వెస్టిగేషన్ చేయలేదు. డ్రగ్స్ కి అలవాటు ఆ మైనర్ బాలిక పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తోంది. తన వద్ద ఏ వస్తువు ఉంటే ఆ వస్తువును విసిరి కొడుతూ పిచ్చి పిచ్చిగా వ్యవహరిస్తోంది. మళ్ళీ డ్రగ్స్ కోసం అదిల్ అనే వ్యక్తి తీసుకెళ్తున్న దృశ్యాలు కూడా సీసీటీవీ ఫుటేజ్ లో రికార్డ్ అయ్యాయి. ఆ బాలికను తల్లిదండ్రులు, కాలనీ వాళ్ళు గుచ్చి గుచ్చి అడిగితే తనతో పాటు మరెందరో మైనర్ బాలికలకు డ్రగ్స్ బలవంతంగా తినిపించినట్లు ఆమె చెప్పింది. అదిల్ అతని స్నేహితులు వారిని లైంగిక చర్యలను వీడియోలు మరియు నగ్న చిత్రాలను చిత్రీకరిస్తూ వారిని లైంగిక చర్యలకు బలవంతం చేశారని ఆ అమ్మాయి వాపోయింది. తరువాత కూడా ఆ బాలికను బ్లాక్ మెయిల్ చేస్తూనే ఉన్నారు. సోషల్ మీడియాలో నగ్న చిత్రాలు మరియు వీడియోల పోస్ట్ పెడతామని బెదిరిస్తున్నారు. ఆ సదరు బాలిక ఆరోగ్యం బాగాలేకపోవడంతో ఆరు పదకొండు రెండు వేల ఇరవై ఐదవ తేదీన తల్లిదండ్రులు ఆమెను ఆసుపత్రికి తీసుకెళ్తున్న సమయంలో drugs gang main leader Aziz alias Adil అనే వ్యక్తి వాళ్ళను అడ్డగించాడు. తనతో రావాలని ఆ అమ్మాయిని తీసుకువెళ్లి డిమాండ్ చేసి స్కూటర్పై బలవంతంగా తీసుకెళ్లాడు. తల్లిదండ్రులు అతన్ని వెంబడించడానికి ప్రయత్నించారు, వాళ్ళు పట్టుకోలేకపోయారు. చార్మినార్ పోలీస్ స్టేషన్లో భారతీయ న్యాయ సంహిత B N S section one thirty seven two కింద F I R number one ninety two by two thousand twenty five నమోదు చేయబడింది. పదే పదే పోలీస్ అధికారులను అభ్యర్థించినప్పటికీ ఎలాంటి ఇన్వెస్టిగేషన్ చేయలేదు. ఆ ఎఫ్ఐఆర్లో నిందితుడైన అదిల్ పేరు కూడా రాయలేదు. ఆ డ్రగ్స్ గ్యాంగ్ డ్రగ్స్ వాడకం, బాలిక అత్యాచారంపై ఎట్లాంటి విచారణ చేయలేదు. ఇప్పుడు అమ్మాయి భరోసా సెంటర్లో ఉంది. ఇట్లాంటి అమాయక మైనర్ బాలికలు ఎందరో ఆ డ్రగ్స్ రాకెట్ గుప్పెట్లో బందీలై విలవిలలాడుతున్నారని చెప్పారు బండి సంజయ్. అంతేకాకుండా మేము పిలిచినప్పుడల్లా రావాల్సిందే అని ఆ బాలికలను బ్లాక్మెయిల్ చేస్తూనే ఉన్నారు. అంతేకాదు, నువ్వు కాదు, మేమే అమ్మాయిని తీసుకురావాలని చెప్తే ఆ అమ్మాయిలందరినీ మా దగ్గరకు తీసుకురావాలని బెదిరించారు. లేకుంటే నీ వీడియోలు బయట పెడతాం, నిన్ను చంపేస్తామని బెదిరించారు. దీంతో చేసేదేమీ లేక ఈ ఒక్క అమ్మాయి మరో తొమ్మిది మంది అమ్మాయిల్ని ఈ డ్రగ్స్ రాకెట్ వద్దకు తీసుకెళ్తే వారిని ఆ ముఠా అన్ని విధాల వేధింపులకు గురిచేశారు. ఇన్ని సంఘటనలు జరిగినా ఎఫ్ఐఆర్ నమోదు చేస్తున్నారు, ఆ తర్వాత క్లోజ్ చేస్తున్నారు. విచారణ జరపడం లేదు, ఒక్కరిని కూడా అరెస్ట్ చేయడం లేదు. ఇదేందని అడిగితే ఒక పోలీసోడు ఇదంతా కామన్ అంటున్నాడట. వాడి బిడ్డకో వాడి పిల్లలకో ఇట్లాంటి అన్యాయం జరిగితే అట్లనే అంటాడా? ఒకవేళ ఒత్తిడిస్తే ఎవరైనా డ్రగ్స్ ముఠా సభ్యుడిని పోలీసులు పట్టుకొస్తే స్థానిక మజ్లీస్ నాయకులు స్టేషన్కి వచ్చి సదరు ముఠా సభ్యుడిని తీసుకెళ్ళిపోతున్నారు. తప్పు మీ అమ్మాయిదే కదా, ఆమెను కంట్రోల్లో పెట్టుకోండి ఉచిత సలహా ఇస్తారు. పాత బస్తీ మజ్లీస్ అడ్డా కాబట్టి ఓవైసీ చెప్పినట్లు నడవాలంటే వాళ్ళు చెప్పినట్లు వినే పోలీసుల లిస్టు తయారు చేసి ఓల్డ్ సిటీలో పోస్టింగ్ ఇప్పించుకుంటున్నారు. ఓట్ల కోసం, రాజకీయ అవసరాల కోసం ఈ ప్రభుత్వం మజ్లీస్ సంకనాకుతోంది. మజ్లీస్ అండతో పోలీసులు డ్యూటీ నిర్వర్తించకుండా డబ్బులు దండుకుంటుందన్నారు. ఇది ఒక్కరో ఇద్దరో కాదు, వందలాది మంది మైనర్ అమ్మాయిల జీవితాలు, భవిష్యత్తు ఆ డ్రగ్స్ ముఠా చేతిలో నలిగిపోతున్నాయి. ఇంత జరుగుతున్నా చూసి చూడనట్లు ఉన్నారంటే అది కూడా ఒక బతుకేనా? ఇది పాత బస్తీకే పరిమితం కాదు, రేపో మాపో మీ ఇంటికో మా ఇంటికో కూడా ఈ డ్రగ్స్ రాకెట్ ముఠా విస్తరించే ప్రమాదం ఉంది. ఒక అమ్మాయికి జరిగిన అన్యాయంపై విచారణ జరిపితే డ్రగ్స్ ముఠా అంతు చూసినట్లయితే ఇవాళ వందల మంది అమ్మాయిల జీవితాలు నాశనమయ్యేవి కానే కాదు. ఇప్పుడు ఈ కేసు విన్నాక పోలీసులు డ్రగ్స్ గ్యాంగ్కు ఎంతగా కోఆపరేట్ చేస్తున్నారో స్పష్టంగా అర్థమవుతుంది. మైనర్ బాలికలు కిడ్నాప్ అయి రోజుల తరబడి అత్యాచారాలకు గురవుతున్న సంగతి, వారిని ఎవరు వాడుకుంటున్నారో పోలీసులకు తెలుసు. తల్లిదండ్రులు కేసు పెట్టిన రెండు మూడు రోజుల తర్వాత వారి పిల్లల్ని పోలీస్ స్టేషన్ పరిసరాల్లోనే ఆ గ్యాంగ్ వదిలేసి వెళ్ళిపోతున్నారంటే పోలీసులు ఆ గ్యాంగ్తో టచ్లో ఉన్నారని, అందుకే ఆ పిల్లలు వస్తున్నారని అనుకోవడంలో తప్పుందా తెలుస్తోంది. అంటే పాత బస్తీలో కొందరు పోలీసుల కనుసన్నల్లోనే డ్రగ్స్, కిడ్నాప్, అత్యాచారం రాకెట్ నడుస్తోందని స్పష్టంగా అర్థమవుతుంది. ఇక మరో ఎగ్జాంపుల్ కేసు కూడా ఇప్పుడు ఏదైతే బండి సంజయ్ చెప్పారో ఎగ్జాంపుల్ కేసు ఇది ఒకటి మాత్రమే చెప్పినా ఇట్లాంటివి వందల వేల సంఖ్యలో ఉన్నాయన్నారు. డ్రగ్స్ రహిత రాష్ట్రం చేస్తానని సీఎం రేవంత్ రెడ్డి దీనిపై ఏం చెప్తాడు? మోదీ డ్రగ్స్ ముక్త్ భారత్ చేసేందుకు ఉక్కుపాదం మోపుతుంటే రేవంత్ రెడ్డి మాత్రం నషాయుక్త తెలంగాణగా మార్చాలనుకుంటున్నాడా? పాత బస్తీలో జరుగుతున్న దురాగతాలను చూడలేక ఎంతో మంది వలస వచ్చిన బెంగాలీ కుటుంబాలు వాళ్ళ రాష్ట్రాలకు తరలి వెళ్ళాయి. ముఖ్యమంత్రికి ఆ డ్రగ్స్ గ్యాంగ్ను పట్టుకునే దమ్ము లేదా? నిజాయితీ కలిగిన పోలీసులను పంపి ఫ్రీ హ్యాండ్ ఇచ్చి డ్రగ్స్ రాకెట్ కట్టించలేరా? చీమ చిటుక్కుమన్నా సీఎంకి విషయం తెలిసేలా ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంది. మరి ఇంతంతా సీఎం దృష్టికి రాకుండా ఉందంటే నమ్మశక్యంగా కూడా లేదు. లేక ఓవైసీకి కోపం వస్తుందని చూసి చూడనట్టుగా వదిలేయాలని నిర్ణయించుకున్నాడా? అసలు ఇంటెలిజెన్స్ వ్యవస్థ రాజకీయ నేతలను, పార్టీలను కంట్రోల్ చేయడానికి ఉపయోగిస్తున్నారా? పాత బస్తీ అని వదిలేస్తే చివరికి మీ ఇంటి దాకా, మా ఇంటి దాకా డ్రగ్స్ రాకెట్ విస్తరించే ప్రమాదం ఉంది. ఇకనైనా తక్షణమే పోలీసులను రంగంలోకి దించండి. డ్రగ్స్ రాకెట్ ని ఏరివేయండి. మజ్లీస్ పైరవీలకు తావు లేకుండా పాత బస్తీలో సమర్థులైన పోలీసులను పోస్టింగ్లు ఇవ్వండి. ఎవరి ఒత్తిళ్లకు లొంగొద్దు. డ్రగ్స్ రాకెట్ వెనుక ఉన్న సూత్రధారుల అంతు చూడండి. లేని పక్షంలో బీజేపీయే జోక్యం చేసుకుంటుంది. బీజేపీయే పాత బస్తీలో వేలాది మంది హిందూ రక్షక దళాలను ఏర్పాటు చేసి కవాతు నిర్వహిస్తుంది. అదే జరిగితే యుద్ధం మొదలైనట్లే. అవసరమైతే నేను బండి సంజయ్ స్వయంగా పాత బస్తీలో పాగా వేస్తా. హిందువులను, వారి పిల్లలను కాపాడుకుంటాం. శాంతి భద్రతల సమస్య వస్తే దానికి ముఖ్యమంత్రే బాధ్యత వహించాల్సి ఉంటుంది. సీఎం వెంటనే స్పందించకపోతే చట్టానికి లోబడి కేంద్ర బలగాలను పాత బస్తీలో దించాల్సి ఉంటుందని హెచ్చరిస్తున్నా అన్నారు. ఏదేమైనా బండి సంజయ్ గారు చేసిన ఈ వ్యాఖ్యలు వింటుంటే ఎంత డేంజర్ స్థితిలో ఉంది ఈరోజు హైదరాబాద్ పాత బస్తీ. ఇది హైదరాబాద్ పాత బస్తీ కల్చర్గానే ఉందా? ఆయా జిల్లాలకు విస్తరించిందా? ఏ ఇంటి ఆడపిల్ల, హిందూ ఆడపిల్ల బలి కాబోతోంది, బలైపోయింది అనే భయం గుప్పెడగలిగింది కదా. హిందువులు ఏకమవ్వాలి, యువత ఏకమవ్వాలి, భారతీయులు ఏకమవ్వాలి. ఇలాంటి వాటి మీద ఉక్కుపాదం మోపుతూ డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మించడంలో భాగస్వామ్యులు కావాలి. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్ ఎంత ముందుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నా అవ్వట్లేదు. సో ఆర్థికంగా మాత్రం ఈ ఛానల్ని నిలబెట్టాలి అని కోరుకుంటున్నా. కొంతకాలం వరకు డెఫినెట్లీ వీలైనంత త్వరగానే బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి ప్రయత్నం చేస్తా. యాడ్స్ కోసం ప్రయత్నం చేస్తున్నాను. కాకుంటే చెప్పా కదా, దేశం ధర్మం ఈ రెండు నినాదాలుగా తీసుకొని ఛానల్ వెళ్తుంది కాబట్టి అన్ని రకాల యాడ్స్ తీసుకోలేము. అలాగే ఏ డబ్బులు వస్తున్నాయి కదా అని ఏది పడితే అది ప్రమోట్ చేయలేము. ఇలా చాలా చాలా స్ట్రగుల్స్ ఉన్నాయి. కానీ ఈ స్ట్రగుల్స్ మధ్యలో కూడా పోరాటాన్ని చేస్తున్నానంటే మీరు ఇస్తున్న సహాయం మాత్రమే. అలానే సహాయం చేస్తూ ఉండండి. ఇంకా ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేయాలని ఉంది. ఎక్కడైనా ఇలాంటి హిందూ ఏకతాయాత్రలు కానీ, హిందువులకు సంబంధించి జరుగుతున్నాయి కానీ, దేశానికి సంబంధించి జరుగుతున్నాయి కానీ, లేదా అస్సాము, పశ్చిమ బెంగాల్ లాంటి ఎలక్షన్స్కి సంబంధించి కానీ, బీహార్ ఎలక్షన్ అక్కడికి స్వయంగా వెళ్ళి వాళ్ళతో అసలు మాట్లాడి వాళ్ళ మనసులో ఉన్నాయి తెలుసుకోవాలని ఉంటుంది. కానీ ఆర్థిక ఇబ్బందుల్లో ఇక్కడ ఆఫీస్లో నడపడమే కష్టంగా ఉంది. అవన్నీ సాధ్యమవుతాయా అంటే నాకు ఎవరెస్ట్ అంత ఎత్తులో కనిపిస్తున్నాయి. చూడాలి, తొందరలోనే వాటన్నిటిని కూడా మేము అధిగమించాలి అని. అప్పటి వరకు అయితే సహాయాన్ని అందిస్తూ ఉండండి. సహాయాన్ని చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది, వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం మరీ మరీ చెప్తున్నామండి, యాడ్స్ అనేవి కొంత మేము బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి యూజ్ అవుతాయి కాబట్టి ప్లీజ్ యాడ్స్ ద్వారా కూడా ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ చేయడం ద్వారా వాట్సాప్ చేసి మీ యాడ్స్ని ఆ ఛానల్కి ఇవ్వచ్చు. అలాగే చేస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.